సిద్దిపేట జిల్లాలో హస్తం పార్టీ పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది. గ్రూపుల గోల, కలహాల కాపురం, ఆధిపత్య పోరు, నువ్వెంత అంటే నువ్వెంత అంటూ జిల్లాలో నేతలు విడిపోయి గొడవలను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటికే గజ్వేల్లో సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. ఈ నెల మూడున గజ్వేల్ నియోజకవర్గంలో మంత్రి వివేక్ పర్యటనలో మొదలైన గొడవ చినికి చినికి గాలి వలన మారుతోంది. నర్సారెడ్డి, టీపీసీసీ నేత శ్రీకాంతరావు వర్గాల మధ్య మొదలైన వార్ కాస్త మైనంపల్లి గ్రూప్ వైపు టర్న్ అయింది. ఆ తర్వాత నర్సారెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేదాకా వెళ్ళింది ఈ పంచాయతీ. ఆ కేసు వెనుక మైనంపల్లి ఉన్నారనేది నర్సారెడ్డి వర్గీయుల వాదన. జిల్లా అధ్యక్షుని అరెస్ట్ చేయాలంటూ సొంత పార్టీ నేతలే చేస్తున్న ఆందోళనతో గజ్వేల్ కాంగ్రెస్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ గలాటా ముగియక ముందే సడన్ గా సిద్దిపేట ఎపిసోడ్ తెరపైకొచ్చింది. ఉన్నట్టుండి కాంగ్రెస్ పార్టీకి చక్రధర్ గౌడ్ రాజీనామా చేశారు. వెళ్తూ వెళ్తూ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి టార్గెట్గా వ్యాఖ్యలు చేశారు ఆయన. సిద్దిపేట ముఖ చిత్రం తెలియని మైనంపల్లికి ఇక్కడ ఏం పనంటూ సెటైర్లు వేశారు. మల్కాజ్గిరిలో ఉండాల్సిన నాయకుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సిద్దిపేట ఎందుకు వచ్చారంటున్నారు వచ్చారంటూ ప్రశ్నించారు. కార్లతో హంగామా చేస్తూ రౌడీజం చేస్తున్నారని విమర్శించారు. నాకు సుడా చైర్మన్ పదవి ఇస్తామంటే మైనంపల్లి అడ్డుకున్నారని కూడా ఆరోపించారు. చక్రధర్ పార్టీలో ఎదుగుతున్న కాంగ్రెస్ నాయకులను మైనంపల్లి హనుమంతరావు టార్గెట్ చేస్తున్నారని విమర్శించారు ఆయన. మరోవైపు జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డి బీఆర్ఎస్ కోవర్టు అని మైనంపల్లి ప్రచారం చేస్తుంటే, కాదు మైనంపల్లె బీఆర్ఎస్ కోవర్టు అంటూ నర్సారెడ్డి వర్గీయులు కౌంటర్ ఇస్తున్నారు.